హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మీకు ఈ వీడియోలో పాతకాలపు నాటి నోట్లు చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదా, అది పాతకాలపు నాటి నోట్లు అన్నమాట. అవి మీకు చూపిస్తాను. ఈ విధంగా ఉన్నాయి అన్నమాట. రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు. ఇవి పాతకాలపు నాటి నోట్లు అన్నమాట. ఇది వచ్చేసి రూపాయి నోటు, పంతొమ్మిది వందల ఎనభై ఆరు కాలం నాటి నోటు అన్నమాట. ఇది ఇది ఇంకో రకం నోటు అనమాట. రూపాయి నోటే కానీ ఇది ఇంకో రకం నోటు. ఇది వచ్చేసి రెండు రూపాయల నోటు. ఈ విధంగా ఉందన్నమాట పాతకాలపు నోటు నోటు. ఇది కూడా రెండు రూపాయల నోటు అని. పాతది అదో రకంగా ఉంటుంది, ఇది రెండోది, ఇది రకం, ఇది రెండు రూపాయల నోటు అని. ఇది ఐదు రూపాయల నోటు. ఇది ఒక రకం అనమాట. మధ్యన బొమ్మ ఉన్నది, వెనక పక్క ట్రాక్టర్తో ఉండేది కూడా ఇది ఒక రకం ఐదు రూపాయల నోటు. తర్వాత రెండో రకం కూడా ఉంది. ఇది రెండో రకం అనమాట. దానికి బొమ్మ ఉంది, దీనికి బొమ్మ లేదు. ఇది కూడా వెనక ట్రాక్టర్ అనమాట. ఇది పాతకాలపు నాటి పది రూపాయల నోటు అనమాట. అందులో మూడు రకాలు ఉన్నది. ఇది మొదటి రకము, ఇది రెండో రకం అనమాట. ఇది ఒక పది రూపాయల నోటు. ఇది రకం అనమాట పది రూపాయల నోటు. ఇది ఇరవై రూపాయలు.
ఇప్పుడున్న ఇరవై రూపాయలు ఇది అనమాట. ఆ పాతకాలపు ఇరవై రూపాయలకి ఈ ఇరవై రూపాయలకి అది పెద్ద నోటు, ఇది చిన్న నోటు. ఇది యాభై రూపాయల నోటు. ఇప్పుడున్న యాభై రూపాయల నోటుకి పాతది యాభై రూపాయల నోటు చాలా పెద్దది అనమాట. ఇది వంద రూపాయలు. ఇప్పుడున్న వంద రూపాయలకి అప్పుడున్న వంద రూపాయల నోటుకి పెద్ద నోటు అది. ఇప్పుడున్న వంద రూపాయలు ఈ రకంగా ఉంటుంది అనమాట. అది దీనికన్నా అది పెద్దది అనమాట. ఇది ఐదు వందలు. ఇప్పుడున్న ఐదు వందలకి అప్పుడున్న ఐదు వందలకి తేడా చూడండి. అప్పుడు పెద్ద నోటు ఐదు వందల నోటు, ఇప్పుడు ఐదు వందల నోటు దీనికన్నా చిన్నది వస్తుంది అనమాట. ఇది వెయ్యి రూపాయల నోటు, అప్పటి వెయ్యి రూపాయల నోటు. ఇప్పుడు వెయ్యి రూపాయల నోట్లు అంటే లేవనుకోండి, అప్పుడు వెయ్యి రూపాయల నోటు అది.